అని కలుగుతుంది కదా.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఉంది సార్. ఒక గురువుగా మీరు ఇచ్చేటటువంటి ఆశీస్సులు అనుకోవచ్చు, మీ శిష్యుడు ముందు ముందు ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారు సార్?
ముందుగా ఏంటంటే ఆయనకి లాస్ట్ ఇయర్ ఏమో ఫిల్మ్ యాక్టర్గా ఉన్నప్పుడు చెప్పిన జన్మదిన శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మన రాష్ట్రానికి, మన ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆయన ఎప్పుడూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని. ఇంకా ఆయన ప్రజల మనిషి అయిపోయారు. అంతకుముందు అభిమానుల మనిషి, ఇప్పుడు ప్రజల మనిషి. ఈ ప్రజల మనిషి ఎంత ఎత్తుకెదిగారంటే దేశంలో ఉండే అన్ని పొలిటికల్ పార్టీలు కూడా ఆయన విజయాన్ని కోట్ చేస్తూ అతన్ని ప్రశంసించారు. అతను గెలిచిన సందర్భంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ విన్నుతోటి వచ్చినటువంటి ఆల్మోస్ట్ లైక్ మొదటి రాజకీయ పార్టీ, మొదటి రాజకీయ నాయకుడు ఆయన, అవునా? సో ఆయన ఫ్యూచర్లో కూడా ఇలాగే ఉండాలని, ఆయన ఎవరెవరు అడుగుజాడల్లో నడుస్తున్నారో వాళ్ళందరూ ఈయనకి సహకరించాలని, ఈయన ఎదుగుదలకి వాళ్ళందరూ సహ సహకరించాలని, ఎలాగా కుటుంబం తాలూకా సపోర్ట్ ఎలాగా ఉంది, అభిమానుల తాలూకా సపోర్ట్ ఎలాగా. ఇప్పుడు ప్రజల మనిషిగా ప్రజలు కూడా జనసేన అంటే పూర్తిగా ఒక రకమైనటువంటి దీనిలోకి వచ్చేసారు. అంటే ఒక ఏంటంటారు, అటాచ్ అయిపోయారు జనసేనకి. అటాచ్ అయిపోయి మళ్ళీ ఎలక్షన్ వస్తే కూడా ఇలాగే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ విన్ ఇస్తారు ఆయనకి. మళ్ళీ ఎలక్షన్ వచ్చిన ఎప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఆయన ఇంకా అతని తాలూకా ప్రయోగాలు ఇంకా ఇంకా ప్రయోగాలు ఇంకా మొదలవల.
Twenty nine.
ఇప్పుడు చూడండి, గ్రామాలన్నింటినీ ఎలాగ చేస్తే బాగుంటుందని ఒక కొత్త కార్యక్రమం పెట్టారు. గ్రామాలన్నీ ఎలాగ అభివృద్ధిలోకి రావాలి,
సార్ ఒక క్వశ్చన్ సార్, అసలు మీ దగ్గర ఉన్నప్పటి నుంచి కూడా బుక్స్ చదవడం అనేది ఒక పెద్ద హాబీ. ఆయన వ్యక్తులతో మాట్లాడకుండా పుస్తకాలతో మాట్లాడేటటువంటి వ్యక్తి అనేసి అన్నారు. అంటే అప్పుడు చదివినటువంటి బుక్స్ వాల్యూ ఇప్పుడు ఈయన పరిపాలనకు అవి ఉపయోగకరంగా ఉన్నాయంటారా?
తప్పకుండా ఉపయోగకరంగా ఉంటాయండి. ఎందుకంటే ఆయన మంచి మంచి రీడర్ అండి. అంటే క్లాసులో ఉన్నప్పుడు కూడా ఒక చిన్న డైరీ పట్టుకొని ఏమండి ఇంగ్లీష్ వర్డ్స్ రోజుకు పది పదిహేను ప్రాక్టీస్ చేసేవారు.
ఓకే.
చిన్న గ్యాప్ దొరికితే
హ్మ్.
ఈవినింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత కూడా అందులో వర్డ్స్ ప్రాక్టీస్ చేస్తారు. బాబు ఏం చేస్తున్నారంటే వర్డ్స్ ప్రాక్టీస్ చేస్తున్నానండి, ఇంగ్లీష్ వర్డ్స్.
ఓకే.
అలాగా అతని ప్రయాణంలోని నాకు తెలిసి నా అబ్జర్వేషన్లో ఇంకొక మంచి వ్యక్తి ఆయనకి తారసపడ్డారు. ఆయన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. అతను అద్భుతమైనటువంటి మంచి రీడర్. అతను ఆంధ్ర యూనివర్సిటీలో సాంస్క్రిట్లో పిహెచ్డి, తెలుగులో పిహెచ్డి ఇలాగ చాలా చేశారు. ఆయనతో సాన్నిహిత్యం వల్ల ఈయన, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈయన చాలా విషయాలని తెలుసుకొని చాలా కొత్త కొత్త బుక్స్ అవి చదివి బాగా డెవలప్ చేసుకున్నారు. చాలా బాగా డెవలప్ చేసుకున్నారు. అంటే వ్యక్తిత్వ వికాసం అని అంటాం కదండి, అది చాలా ఎక్కువైంది.
హ్మ్. హ్మ్.
ఆ బుక్స్ చదవడం వల్ల ఆ బుక్స్ తాలూకా ప్రభావం చాలా ఎక్కువయ్యి ఆయన తాలూకా జీవన విధానం మీద ఆ బుక్స్ తాలూకా ప్రభావం చాలా ఎక్కువ ఉందన్నమాట అండి. అందుకే అతను ఎవరితో కలవరండి, ఊరికే పిచ్చాపాటిగా కలిసి మాట్లాడే ఇది ఆయనకి లేదు. అతను ఒక స్పెషల్ పర్సన్.
ఆనంద్ సాయి వివాహము పవన్ కళ్యాణ్ గారు జరిపించారు అన్నటువంటిది హ్మ్, విన్నాం. అంటే మీకు తెలిసినటువంటి వివరాలు ఏంటి సార్?
జరిపించారు అన్నంతవరకే తెలుసు, ఎక్కడ జరిపించారు, ఎలా జరిపించారు అది నాకు తెలియదు.
ఓకే. ఓకే.
అంటే మంచి మిత్రుడు, మంచివాడు కదా ఆనంద్ సాయి. ఆనంద్ సాయి ఇప్పుడంటే చాలా స్టార్ ఆర్ట్ డైరెక్టర్.
అవును.
అతను వాళ్ళిద్దరు సన్నిహితులు కదా. అతను చూసి తను చాలా ఎంజాయ్ చేసేవాడు. ఆనంద్ సాయిని చూసి ఎక్కువ నవ్వుకుండేవారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను ఇమిటేట్ చేసేవారు. ఇతను ఇమిటేట్ చేసి అది ఎందుకురా నన్ను ఇమిటేట్ చేస్తావు అని అంటే అప్పుడు కూడా ఆయనలాగే మాట్లాడి ఫన్ క్రియేట్ చేసేవారు అనమాట.
ఓకే. ఓకే.
చాలా సరదా అనిపించేది అదంతా.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు మ్యారేజ్ జరిగింది, ఎలా జరిగింది, ఏంటి ఆ వివరాలు అయితే నాకు తెలియవమ్మా.
ఓకే.
అది మొత్తానికి మాత్రం కళ్యాణ్ బాబు ఆధ్వర్యంలో జరిగిందని మాత్రం తెలుసు.
పవన్ కళ్యాణ్ గారు, త్రివిక్రమ్ గారు మధ్య స్నేహం పుస్తకాల వల్లనే ఈ స్నేహం కుదిరిందా సార్? ఇంకా ఏదైనా వీళ్ళిద్దరి మధ్య బంధం, అనుబంధం ఎలా కుదిరిందంటారు సార్?
సాహిత్యం అండి, అది సాహిత్య బంధం వాళ్ళిద్దరికీ కుదిరింది.
హ్మ్.
సాహిత్యం వాళ్ళిద్దరినీ అతి సన్నిహితుల్ని చేసింది నా అబ్జర్వేషన్లో. ఈ పొలిటికల్ జర్నీలో మన కళ్యాణ్ గారికి ఎదురైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి
ఆయన ఎవరు సార్?
బొలిశెట్టి సత్య గారు అని చెప్పి నాకు తెలిసినటువంటి ఒక మంచి రాజకీయ అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తి అండి ఆయన. ఆయన ఎక్కువ గైడ్ చేశారని చెప్పేసి నేను విన్నానండి, బొలిశెట్టి సత్య గారు.
హ్మ్. ఓకే.
తర్వాత శివశంకర్ గారని ఒక ఐఏఎస్ అండి, ఆయన ఆయన జాబ్ రిజైన్ చేసి కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో ఆయన దగ్గరికి వెళ్ళారు.
హ్మ్.
ఏది ఆశించలా, వ్యక్తిగా వెళ్ళారు.
హ్మ్.
ఆయన ఏదో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేద్దాం లేకపోతే ఎంపీగా కంటెస్ట్ చేద్దాం అలా వెళ్ళ. ఆయనకున్న నాలెడ్జ్ని ఒక I A S officer after his voluntary retirement just అతనికి ఆయన సర్వీసెస్ని కాంట్రిబ్యూట్ చేయడానికని వెళ్ళారు. ఈ బొలిశెట్టి సత్య గారు ఆయనకి అపారమైన నాలెడ్జ్ ఉంది. మొదట కాంగ్రెస్లో ఉండేవారు ఆయన. అలాగా ఆయన మొత్తానికి ఏంటంటే సరైనటువంటి వ్యక్తులే అతనికి జీవితంలో నాకు తెలిసి పరిచయమైనటువంటి వ్యక్తులు బాగా గైడ్ చేశారు.
ఓకే.
ఆ సత్య గారితో నిత్యం మాట్లాడడం, ఆయన అభిప్రాయాలు షేర్ చేసుకోవటం ఇదంతా జరుగుతూ ఉండేదని నాకు తెలుసు అన్నమాట అదంతా. ఎందుకంటే సత్య గారు అబ్బాయిలు ఇద్దరు నా స్టూడెంట్స్,
ఓకే.
ఆ ఇద్దరు అబ్బాయిలు వాళ్ళిద్దరు నా స్టూడెంట్స్. మేము ఎప్పుడు సరదాగా మాట్లాడుకుంటాం ఎప్పుడైనా కలిసేటప్పుడు. ఆయన కూడా మీ పవన్ కళ్యాణ్ గారు రోజు నాకు ఫోన్ చేస్తారంటే అని చెప్పేవారు కాదు, ఆయన కాన్వర్సేషన్లో నాకు అర్థమయ్యేది.
హ్మ్. ఓకే.
సో మంచి వ్యక్తి. ఇప్పుడు మంచి జరగాలనుకున్నప్పుడు మంచి స్నేహితులు కూడా తారసపడతారు. మన ప్రయాణం మంచిదనుకోండి, మన బుద్ధి మంచిదనుకోండి, మన తాలూకా అది జీవన విధానం మంచిదనుకోండి, మనకి మంచి వ్యక్తులు పరిచయం అవుతారు. ఎందుకంటే గెలవాలి కదా మనం, పవన్ కళ్యాణ్ గెలవాలి. గెలిచేటప్పుడు నాకు తెలిసి ఇద్దరు ఉన్నారు, నాకు తెలియకుండా ఏ పది మంది పదిహేను మంది ఇరవై మంది ఉన్నారు. ఇప్పుడు మీరు అన్నారు నాదెండ్ల మనోహర్ గారి గురించి, అలాగే ఆయనకు నచ్చింది ఏదో, ఏమి నచ్చింది ఎలా నచ్చింది ఏంటన్నది నాకు తెలియదు. ఆయనతో ట్రావెల్ చేశారు. ఆయన ఇప్పుడు ఆయన కూడా గెలిచి ఆయన మంత్రి అయ్యారు కదా. ఏమంటారు, చీకట్లో ఉన్నారు ఎవరు, బొలిశెట్టి సత్య గారు, శివశంకర్ గారు. వాళ్ళు వాళ్ళు పదవులు ఆశించలేదే. మా కళ్యాణ్ గారు గెలవాలి, మా కళ్యాణ్ గారు అభివృద్ధిలోకి రావాలి అని అనుకున్నారు. మేమందరం బయట నుండి అనుకున్నాం, మేమే ఏ పొలిటికల్ పార్టీలోనూ ఉండం, ఎందుకంటే మా మాది వేరే డిపార్ట్మెంట్ కదా అండి.
అవును.
అలాగని గత ప్రభుత్వంలో వాళ్ళకి జై కొట్టం, ఎందుకంటే వాళ్ళ విధి విధానాలు అవి మాకు నచ్చలే, మేము వాళ్ళని ఏమి సపోర్ట్ చెయ్యం, చెయ్యబోము కూడా అలాంటి వాళ్ళని. భవిష్యత్తులో కూడా వాళ్ళని ఏమాత్రం వాళ్ళ పరంగా మేము ఉండం. ఇక్కడ మంచి ఎవరు చేస్తారో ఆ మంచి వాళ్ళ దగ్గర ఉంటాం. ఆ మంచి మా పవన్ కళ్యాణ్ గారు చేస్తారు, ఆ మంచి చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, ఆ మంచి ఒక బాలకృష్ణ గారు చేస్తారు, ఆ మంచి లోకేష్ గారు చేస్తారు, ఆ మంచి ఇక్కడున్న శ్రీభరత్ గారు ఎంపీ గారు చేస్తారు. నాకు తెలిసిన వాళ్ళు వీళ్ళు.
కదా అండి. వీళ్ళ పరంగా మేము ఉంటాం ఎప్పుడూను, అంతే. అంతేగాని ఎవరైనా చెడు చేసేవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ గురించి మాట్లాడడం కూడా మొదటిసారి నేను ఓపెన్ అయ్యి మాట్లాడడం మీరు వేసిన ప్రశ్న వల్ల. నేను ఇంతవరకు ఎప్పుడూ వాళ్ళ మీద అగెనిస్ట్గా మాట్లాడలే గతంలో వాళ్ళ గురించి, మొదటిసారి మాట్లాడుతున్నాను అనమాట.
ఓకే.
ఎందుకు ఒక మంచి వాళ్ళ గురించి చెప్పాలి అంటే ఓ చెడ్డ వాళ్ళ గురించి కూడా చెప్పాలి కదా, అప్పుడే కదా తెలుస్తుంది. లేకపోతే ఎలా తెలుస్తుంది? ఒక్కళ్ళనే పొగిడినట్టుగా ఉంటుంది.
చివరిగా ఒక క్వశ్చన్ అడుగు.